Hi friends, welcome to my channel Ruchulu Rangoli. ఈరోజు డిసెంబర్ 4వ తేదీ గురుదత్త జయంతి కదండి. మనకు మార్గశిర మాసంలో పౌర్ణమి రోజు అయితే దత్త జయంతి అయితే వస్తుంది. మేము ఈరోజు మా ఫ్రెండ్స్తో కలిసి డోన్ పట్టణానికి దగ్గరలో ఉన్న ఉడుములపాడు దగ్గర ఉన్న దత్తాత్రేయ స్వామి గుడికి అయితే వెళ్ళాము. అక్కడ చాలా బాగా చేస్తారండి దత్త జయంతి. దత్తాత్రేయ స్వామికి అయితే చాలా బాగా అలంకరించారు డెకరేషను అంతా. అక్కడికి వెళ్ళేసరికి మా ఫ్రెండ్స్ అయితే చాలామంది అక్కడికి వచ్చారు. మేము వెళ్ళేసరికి మేము 5 మంది ఫ్రెండ్స్తో వెళ్తే అక్కడికి మా ఫ్రెండ్స్ చాలామంది మాకంటే ముందే వచ్చేసారు. మేము దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకొని హోమం దగ్గర అయితే పూర్ణాహుతి అయిపోయే వరకు హోమం దగ్గర అయితే కూర్చున్నాము. హోమం తీసే వీడియో అయితే తీయలేదండి. అక్కడ హోమం దగ్గర కూర్చొని వీడియో అయితే తీయలేదు. హోమం అయిపోయిన తర్వాత పూర్ణాహుతి అయిపోయిన తర్వాత మేము కూడా దర్శనం చేసుకొని హోమగుండానికి మహామంగళారతికి అయితే మళ్ళీ దత్తాత్రేయ స్వామి దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసరికల్లా జనాలు అయితే చాలామంది వచ్చేసారండి. అయ్యప్ప స్వాములు అందరూ వచ్చేసారు. అయ్యవార్లు మహామంగళారతి తీయడానికైతే ప్రసాదం తీసుకురావడానికి వెళ్ళారు. అంతసేపు మేమైతే అక్కడే నిలబడ్డాము. మహామంగళారతి అయిపోయిన తర్వాత మళ్ళీ దారి మధ్యలో ఉన్న గాయత్రి పీఠంలోని దత్తాత్రేయ స్వామికి అయితే వచ్చేసామండి. ఇక్కడ పూలతో విద్యుత్ దీపాలతో అలంకరణ అయితే చాలా బాగా చేశారండి. ఈ పూలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చామంతి పూలు, తెల్ల చామంతిలు, నసం కలర్ చామంతులతో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. అలాగే విద్యుత్ కాంతుల మధ్య దత్తాత్రేయుడైతే చాలా బాగున్నాడండి. అమ్మవారైతే మనకు శక్తి స్వరూపిణి లేచి వస్తుందేమో అన్నంత అద్భుతంగా ఉందండి అమ్మవారు. అమ్మవారిని అయితే వీడియో అయితే తీయలేదు. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్స్ అంతా నిలబడుకొని ఉన్నారు. ఇంకా మహామంగళారతికి అయితే అయ్యవారు రెడీ చేసేసారు. ఇంకా మహామంగళారతి తీసుకొని పోదామని మా ఫ్రెండ్స్ అంటుంటే ఇంకా మహామంగళారతి తీసుకొని వచ్చేసామండి. మీరు ఎవరైనా వెళ్ళలేని వారు ఉంటే ఈరోజేనండి లాస్ట్ రోజు. దత్తాత్రేయ స్వామికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. మనం ఈరోజు దత్తాత్రేయ జయంతి రోజు గురు చరిత్ర కానీ గురువులను పూజించుట చేయుట కానీ చాలా మంచిదండి. మన పిల్లలకు కానీ మనకి కానీ చాలా మంచి జరుగుతుంది అని ఒక నమ్మకము.
మేమైతే ప్రతి సంవత్సరము దత్తాత్రేయ స్వామికి అయితే వెళ్తామండి. డోన్ పట్టణంలో చాలా బాగా చేస్తారండి దత్త జయంతి కార్యక్రమాలు. గాయత్రి పీఠంలో అలాగే ఉడుములపాడు దగ్గర ఉన్న దత్తాత్రేయ స్వామి టెంపుల్లో రెండు చోట్ల బాగా చేస్తారు దత్త జయంతి కార్యక్రమాలు. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.